Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో వచ్చి ప్లాంట్స్కి సంబంధించిందండి. లాస్ట్ వీడియోలో ఒక చిన్న ఐడియా 1 అనేది వీడియో పెట్టానండి. ఆ వీడియో చూసిన వాళ్ళకి నెక్స్ట్ ఈ వీడియో కంటిన్యూషన్ అవుతుంది. ఇదేం లేదండి, మనం ఉపయోగించిన దాని మూత కింద పెట్టా కదా, పై భాగం ఎలా యూస్ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఏం లేదండి, చాలా సింపుల్. నా దగ్గర ఒక పాట్ ఉంది. ఆ పాట్ వచ్చేసేసి పగిలిపోయిందండి. దాన్ని వేస్ట్గా పడేయటాలంటే ప్రాణం ఒప్పలా. ఎలా యూస్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ పైన పార్ట్ ఇది స్టాండ్ లాగా బాటిల్స్కి పెట్టుకోవచ్చు, ఇంకోటి పెట్టి అది ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ముందు ఈ భాగాన్ని మనం ఎలా యూస్ చేసుకుంటున్నాము. ఇదిగోండి, పార్ట్ అంతా పగిలిపోయింది, పైదంతా తీసేస్తాను. ఈ సైడ్లు పగిలిన దగ్గర ఈ చిన్న ముక్క పెట్టేసేస్తే అడ్డము వాటర్ పోసినప్పుడు మట్టి కారకుండా ఉంటుందండి. అదే అండి ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా సింపుల్ అండి, నాకు తోచిన ఐడియా మీకు షేర్ చేస్తున్నాను. కొన్నాళ్ళ పాటు వాడుకోవచ్చు కదా పాటు, పై పార్ట్ అంతా తీసి పడేసాను. దీంట్లో వచ్చేసి టేబుల్ రోజ్ సింగిల్ పెట్టాలండి, ఎల్లో కలరు ఫ్లవర్స్ పూసినప్పుడు మళ్ళీ వీడియో పెడతానండి. నా షార్ట్స్ కూడా చాలా వస్తున్నాయి, అవి కూడా మీరు చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ చూసారు కదా, అది ఇట్లా పెట్టేసి దీనికి పిన్ను కొట్టేసేసా. నెక్స్ట్ ఈ కొమ్మలు పెట్టేసానండి, సింపుల్. కింద ఒక ప్లేట్ పెట్టేసేసి స్టాండ్ మీద పెట్టి బాల్కనీలో పెట్టాను. చాలా అందంగా ఉంది కదండి, మనకు కనిపించట్లేదు ఎలా ఉన్నది అనేది. దీనికి ఇదే కాదండి, ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక బాటిల్ని ఎన్ని రకాలుగా మనం యూజ్ చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోల ద్వారా షేర్ చేస్తున్నాను. Please support me. మరిన్ని ఐడియాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.